నమస్తే. ఈరోజు మనం ఒక చిన్న కాని చాలా మంచి కథ చెప్పుకుందాం. వింటారా?
ఓ, తప్పకుండా. పిల్లలందరికీ నచ్చే కథ ఇది.
కథ పేరు తెలివైన ఎలుక మరియు దురాశగల పిల్లి.
ఇందులో రెండు ముఖ్యమైన పాత్రలున్నాయి. ఒకటి చిట్టి, భలే చురుకైన తెలివైన ఎలుక అనమాట. చిన్నది, బూడిద రంగులో ఉంటుంది.
అవును, దాని కళ్ళు పెద్దగా, చూపు తెలివిగా ఉంటుంది కదా.
నిజమే. మరి రెండో పాత్ర మీరా. అది ఒక పిల్లి. కొంచెం బొద్దుగా నారింజ రంగులో ఉంటుంది.
నిద్రమత్తుగా కనిపిస్తోందా?
కొన్నిసార్లు అలా ఉంటుంది. కాని అల్లరి చేయడంలో, భయపడ్డంలో కూడా ముందే ఉంటుంది. దాని కళ్ళు పచ్చగా ఉంటాయి.
సరే, మరి ఈ చిట్టి మీరా ఎక్కడ ఉంటాయి?
ఇద్దరూ ఒకే ఇంట్లో ఉంటారన్నమాట. మీరా పిల్లి ఎప్పుడూ చిట్టీని పట్టుకోవాలని చూస్తూ ఉంటుంది. అది పిల్లి పని కదా.
పాపం చిట్టి, మరి దొరికేస్తోందా?
అబ్బే, అదే కదా కథ. చిట్టి ఎంత తెలివైందంటే ప్రతిసారీ ఏదో ఒకటి చేసి తప్పించుకుంటుంది. భలేగా.
అంటే మీరా పిల్లి ప్లాన్స్ ఫెయిల్ అవుతాయన్నమాట.
అవును. చూడండి, ఒకరోజు మీరా ఏం చేసిందంటే చిట్టిని ఎలాగైనా పట్టేయాలని ఒక చిన్న చెక్క ఉచ్చు తయారు చేసింది.
ఉచ్చా, అయ్యో.
అందులో చిట్టికిష్టమైన చీజ్ ముక్క పెట్టింది. ఎలుకలు చీజ్ అంటే పడి చస్తాయి కదా.
మరి చిట్టి చూసిందా ఆ ఉచ్చుని? చీజ్ తీసుకుందా?
చూసింది. చిట్టి చాలా తెలివైంది కదా, ఉచ్చుని జాగ్రత్తగా గమనించింది. చీజ్ మాత్రం కావాలి.
మరి ఉచ్చులో పడకుండా ఎలా తీసుకుంది?
అదే దాని తెలివి. మెల్లగా వెళ్ళి ఉచ్చులో అస్సలు పడకుండా ఆ చీజ్ ముక్కను తీసుకుని భలేగా వచ్చేసింది. విజయగర్వంతో మీరా వైపు ఓ చూపు చూసుంటుంది.
అబ్బా,
మీరాకి కోపమొచ్చుంటుంది కదా.
వచ్చుంటుంది. కాని అంతలోనే కథలో ఊహించనిది జరిగింది.
ఏమైంది? ఏమైంది?
హఠాత్తుగా ఇంట్లోకి ఒక పెద్ద భయంకరమైన కుక్క వచ్చింది. పళ్ళు బయటపెట్టి గట్టిగా మురుగుతూ గుర్రర్.
అమ్మో!
కుక్క ఇంట్లోకా?
అవును. ఇంకేముంది, చిట్టి మీరా ఇద్దరికీ ఒకేసారి ప్రాణం పోయినంత పనైంది. భయంతో గజగజ వణికిపోయారు.
ఇద్దరూ ఒకరినొకరు మర్చిపోయి ఉంటారు కదా అప్పుడు.
అంతేగా, శత్రువులన సంగతే లేదు. చెరొక మూలకి పారిపోయి దాక్కున్నారు.
పాపం. మరి ఆ కుక్క?
ఆ కుక్కకి మీరా పిల్లి కనిపించింది. అంతే, దాని వెంటే పడింది.
అయ్యయ్యో, మీరానేం చేసింది?
ఒక మూలకి తరిమేసింది. మీరాకింకా పారిపోవడానికి దారిలేదు. భయంతో వణికిపోతోంది. పాపం, చాలా నిస్సహాయంగా అయిపోయింది.
చిట్టి ఇదంతా చూస్తోందా?
ఒక ఫర్నిచర్ వెనుక దాక్కుని ఇదంతా చూస్తోంది చిట్టి. తన శత్రువు మీరా ఆపదలో ఉంది కదా.
చిట్టికి జాలేసుంటుందా?
వేసుంటుంది. అదే సమయంలో అక్కడ పై అరలో ఒక పెద్ద గుడ్లగూబ కూర్చునుంది. దాని పేరు జ్ఞాని.
గుడ్లగూబ, అది కూడా కథలో ఉందా?
ఉంది. అది చాలా తెలివైందనమాట. కళ్ళజోడు కూడా పెట్టుకునుంటుంది. అన్నీ గమనిస్తూ ఉంది.
మరి ఆ జ్ఞాని ఏం చెప్పింది?
చిట్టివైపు చూసి నెమ్మదిగా అంది, చిట్టి, నీ శత్రువు కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేయడమే నిజమైన ధర్మం.
ఓ, మంచి మాట చెప్పింది. చిట్టి వినిందా?
వినింది. పైకి చూసింది. గుడ్లగూబ మాటల గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. మీరా పరిస్థితి చూసింది.
మరేం చేసింది చిట్టి? సహాయం చేసిందా?
అదే అసలు విషయం. జ్ఞాని మాటలు, మీరా పరిస్థితి చూసి చిట్టి ఒక నిర్ణయం తీసుకుంది. ఎంత శత్రువైనా సరే మీరాని రక్షించాలని అనుకుంది.
చిన్న ఎలుక పెద్ద కుక్కని ఎలా?
ధైర్యం చేసింది. అంతే, గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పెద్ద కుక్క కాలుని గట్టిగా కొరికింది పట్టనే.
అబ్బా, భలే ధైర్యం! మరి కుక్క?
కుక్కకి ఊహించని దెబ్బ అది. ఆశ్చర్యపోయింది. నొప్పికి గట్టిగా అరిచింది, కెవ్వుమంది. తన కాలు పట్టుకుని భయంతో ఇంట్లోంచి బయటికి పరుగు పారిపోయింది.
హమ్మయ్యా, కుక్క వెళ్ళిపోయింది.
అవును, సమస్య తీరిపోయింది. మీరాపిల్లి ప్రాణాలతో బయటపడింది.
మీరా అప్పుడు చిట్టిని చూసిందా?
చూసిందే. చాలా కృతజ్ఞతతో చూసింది. చిట్టి కూడా కొంచెం అలసిపోయినట్టున్నా మీరాని రక్షించినందుకు సంతోషంగా ఉంది.
ఆ తర్వాత వాళ్ళిద్దరూ శత్రువులుగానే ఉన్నారా?
లేదు లేదు, అక్కడే కథ మారింది. మీరా చిట్టి దగ్గరికి వచ్చి, చిట్టి, నన్ను రక్షించావు, చాలా thanks. నేనింకెప్పుడూ నిన్ను వెంటాడను. మనం స్నేహితులుగా ఉందామా అని అడిగింది.
నిజంగానా? పిల్లి ఎలుకతో స్నేహం చేసిందా?
చేసింది. అప్పటినుంచి చిట్టి ఎలుక, మీరా పిల్లి వాళ్ల పాత గొడవలు, శత్రుత్వం అన్నీ మర్చిపోయారు.
అంటే ఆ ఇంట్లో ప్రశాంతంగా కలిసి ఉంటున్నారా?
అవును, చాలా స్నేహంగా, శాంతిగా కలిసుంటున్నారు. అప్పుడప్పుడు బహుశా కలిసి ఏదైనా చిన్న చిరుతిండి పంచుకుంటూ కూడా కనిపించవచ్చు.
భలే ఉంది కథ. ఎంత మంచి ముగింపు.
నిజమే. ఈ కథ మనకేం చెబుతోందంటే, ఆపదలో ఉన్నవాళ్లకి, వాళ్ళు మనకు నచ్చని వాళ్ళైనా శత్రువులైనా సరే సహాయం చేయడం మంచిది అని.
అవును, దయా, సహాయమనేవి శత్రుత్వాన్ని కూడా స్నేహంగా మార్చేస్తాయి కదా.
కరెక్ట్. కష్టకాలంలో మనం చూపించే చిన్న ధైర్యం, చేసే చిన్న సహాయం కూడా పెద్ద పెద్ద మంచి బంధాలను ఏర్పరుస్తుంది.
ఈ కథ వింటుంటే ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
ఏమిటది?
అంటే కథలోలాగా నిజంగా మనకిష్టం లేని వాళ్ళు కష్టంలో ఉంటే మనమెప్పుడూ సహాయం చెయ్యగలమా?
అది మంచి ప్రశ్న. కథలో ఉన్నంత సులభంగా నిజ జీవితంలో ఉండకపోవచ్చు. పరిస్థితులు వేరుగా ఉండొచ్చు. కానీ
కాని
ఈ కథ మనకిచ్చే సందేశం ముఖ్యం. కరుణ, ధైర్యం, క్షమ వీటికి ఎంత బలముందో గుర్తుంచుకోవాలి. వీలైనప్పుడు మంచి చేయడానికి ప్రయత్నించాలి కదా.
అవును, చాలా మంచి కథ. విన్నవాళ్ళందరూ దీని గురించి ఆలోచిస్తారు.
తప్పకుండా.